దమ్మున్న హిందువులం గంగ నీటి బిందూవులం సనాతనా ధర్మానికి మేమంతా వారసులం జై శ్రీరామ్ జై హనుమాన్ జై శ్రీరామ్ జై హనుమాన్ దమ్మున్న హిందువులం గంగ నీటి బిందువులం సనాతన ధర్మానికి మేమంతా వారసులం జై శ్రీరామ్ జై హనుమాన్ జై శ్రీరామ్ జై హనుమాన్ హనుమంతుని కాషాయ జెండాను ఇంటి పైన ఎగరేసి చెబుతున్నాం మేమంతా హిందువులం ఏ దమ్మున్నా హిందువులం ఇట్లా పల్లవు చెప్పాం మేడం ఇక కొంతమంది మనోళ్ళలో హిందువులు ఎర్రివాళ్ళు అంటారు రాళ్ళుకు మొక్కుతారు చెట్లకు మొక్కుతారు ఇలాగ పని పాట లేదని విమర్శించే వాళ్ళు ఉన్నారు వాళ్ళకి చెప్పాలి దాని విలువని రాళ్లకు మొక్కేటి హిందువులవురా ఆ రాళ్లతోనే కట్టినది నీ గృహమురా ఉండనంటవా ఇల్లు కూల్చుకుంటావా ఈడ ఉండనంటవా ఇల్లు కూల్చుకుంటావా చెట్టులకు మొక్కేటి హిందువులమురా ఆ చెట్లే నిలిపేది నీ ప్రాణంరా గాలి పీల్చనంటవా ఊపిరాపుకుంటావా గాలి పీల్చనంటవా ఊపిరాపుకుంటావా మేమెవ్వరి జోలికి వెళ్ళని వెళ్ళము మా జోలీకొచ్చారో అసలు వదిలిపెట్టము జోలికి వెళ్ళనే వెళ్ళము మా జోలీకొచ్చారో అసలు వదిలిపెట్టము ఛత్రపతి శివాజీ సంభాజీ కడ్గాలం జై భవాని నినాదాలు పూరించే శంకాలం దమ్మున్నా దమ్మున్నా హిందువులం గంగ నీటి బిందువులం సనాతన ధర్మానికి మేమంతా రాశం వదిలేం కూడా పాట ఇంత ఆలోచన ఎలా వచ్చింది మనకంట అసలు ఏమో మేడం ఫస్ట్ నుంచి నాకు ఆ థాట్ ఉండేది మేడం ఎందుకంటే ఈ మాటలో ఎక్కువగా రాళ్ళకు మోక్తారు హిందువులు చెట్లు మోకుతారు దానికి ఏదో ఒక అర్థం చెప్పాలి ఎందుకంటే హిందువులు వాళ్ళ నిత్య మనుగడలో మనిషికి ఉపయోగపడే ప్రతిదాన్ని దేవుడు గాని పూజిస్తారు మేడం ఏదైనా అలాగ ఒక అర్థం చెప్పాలనిపించి రెండో చరణంలో కూడా భూమికి మొక్కేటి హిందువులెవరా ఈ భూదేవే మోస్తున్నది నీ భారమురా కాలు కదపనంటవా అడుగు వేయనంటవా నీళ్లకు మొక్కేటి హిందువులంరా ఆ నీళ్లు లేని నీ దేహం పీనుగేనురా ముట్టనంటవా నీళ్లు త్రాగనంటవా అలా వచ్చింది మేడం తర్వాత గుర్తు పెట్టుకో వేట జారవద్దు ఏ మాట మొదలైతే మా వేట పూర్తయితది బాట గండ్రగొడ్డలి పట్టినా పరశురా అసుర తలలు తెంచేటి భద్రకాలి భక్తులం దమ్మున్నా అరే రే దమ్మున్నా దమ్మున్నా హిందువులం గంగ నీటి బిందువులం సనాతన ధర్మానికి మేమంతా వారసులం సనాతన ధర్మానికి మేమంతా వారసులం పాట కూడా చాలా మీ వాయిస్ కూడా బేస్ వాయిస్ తో ఒక ఊపు వచ్చేలాగా కాదు అసలు పాట అసలు అప్పుడు కదా మనం కదిలి ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక ఫీల్ ఉంది థ్యాంక్ యూ సో మచ్ మనకంట బాగా రాసినందుకు నాన్నగారికి అయితే ఒక సింగర్ గా ఆఫర్ వచ్చింది మరి మీకు లిరిసిస్ట్ గా వచ్చిందా లేదా ఇంకా లేదు మేడం నేను కూడా ఆయన చేత నాన్నగారి చేత పాటలు పాడించుకోవాలి ఆయన కంటూ సొంత పాటలు ఉండాలి అన్న ఉద్దేశం నుంచి నేను రాయటం మొదలు పెట్టాను మేడం నేను కూడా టూ ఇయర్స్ నుంచే రాయటం మొదలు పెట్టా